నమస్కారం అండి. ఇవాళ ఈ రాష్ట్రంలో అందరూ సంక్రాంతి పండగ చేసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఒక పూట భోజనం చేసే పరిస్థితిలో ఉన్నారు బ్రాహ్మణ సోదరులు. ఎందుకున్నారు ఏమిటి అనేది ఒకసారి మీరు ఆలోచిస్తే, పురోహితులంటే పురం హితం కోరేవాడే పురోహితుడు అని అంటారు. ఇదివరకు రోజుల్లో రాజులు ఉన్నప్పుడు రాజులు పురోహితుల హితం కోరి వాళ్ళకు కావలసిన అవసరాలన్నీ చూసేటువంటి పరిస్థితి రాజులు ఉండేది. తర్వాత జమీందారులు వచ్చి జమీందారీ వ్యవస్థ చేసింది. తర్వాత ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకొని ప్రభుత్వాలే పురోహితుల యొక్క బాగోగులు చూసుకునే పరిస్థితిలో ప్రభుత్వాలు ఉండేవి. దానిలో భాగంగానే ఆ రోజునున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వంద కోట్ల రూపాయలతో ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి కాదు, రెండు కాదు, ఒక్కసారి మీకు వాళ్ళు మేనిఫెస్టో చూపెడతాను. ఇది వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టింది. వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో కూడా బ్రాహ్మణుల గురించి మాట్లాడుతూ వాళ్ళు చెప్పింది దేవాలయాలు, హిందూ దేవాలయాలని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇది మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టినటువంటి విషయాలు. వాళ్ళు నాలుగు విషయాలు మేనిఫెస్టోలో చెప్పారు. అది కూడా అర్చకులకు సంబంధించిన విషయాలే, వేరే వేరే ఇతర బ్రాహ్మణుల గురించి మాట్లాడలేదు. అర్చకులు వన్ థర్డే ఉంటారు, పురోహితులు ఉంటారు ఇంకో వన్ థర్డ్, ఇంకొక వన్ థర్డ్ మిగతా వారు ఉంటారు. ఇది బ్రాహ్మణ సంఘంలో ఉన్నటువంటి, బ్రాహ్మణ సోదరుల్లో ఉన్నటువంటి తమాషా. కానీ దాని ప్రకారం కూడా చూసుకుంటే ఈ అర్చకుల గురి అర్చకుల గురించి ఆయన హిందూ దేవాలయాలను పెట్టి దానిలో ఆయన చేసింది ఏంటయ్యా అంటే, ఒక్కసారి మీరే చూడండి, అర్చకులకు రిటైర్మెంట్ విధానం లేదు అని చెప్పాడు, తీసేస్తానని చెప్పాడు. తీసేశారా? రిటైర్మెంట్ విధానాన్ని తీసేశారా అని నేను అడుగుతున్నా. దాన్ని అటకెక్కించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. తర్వాత ఆయన వేతనాలు ఇరవై ఐదు పర్సెంట్ వేతనాలు పెంచుతానని చెప్పి చెప్పినటువంటి ఘనత ఆ రోజున మే మే టూ థౌజండ్ నైన్టీన్లో జీవో ఇష్యూ చేశారు వేతనాలు పెంచుతానని. ఆ వేతనాలు పెంపు కార్యక్రమం ఎక్కడన్నా జరిగిందా అని చెప్పి అడుగుతున్నా. దాన్ని కూడా ఆటకెక్కించిన ఘనత మీకే దక్కుతుంది. తర్వాత ధూపదీప నైవేద్యాలు కోసం నేను పదివేల నుంచి ముప్పై వేల రూపాయలు, జనాభా దామాషా ప్రకారం పదివేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఘనత ఆనాటి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ ఆయన ఏం చేశారో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్క గుడికైనా ధూపదీప నైవేద్యం ఇచ్చారా? మీరు అడుగు, మీ ద్వారా నేను అడుగుతున్నాను. ఇస్తే ధైర్యం ఉంటే ఒక గుడికైనా ఇచ్చానని చెప్పండి. దానికి ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పాత ప్రభుత్వాలు ధూపదీప నైవేద్యానికి మూడు వేల రూపాయలు ప్రతి గుడికి కూడా ఇచ్చేవాళ్ళు. సామాన్య గుడి వాళ్ళకి సిక్స్ సి గుడులకి అన్నిటికి కూడా ఇచ్చినటువంటి సందర్భం ఉంది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద కూడా కోతలు పెట్టారు, వాటికి కూడా లేవు. తర్వాత అర్చకులకి ఇళ్ల స్థలాలు కేటాయిస్తానని చెప్పారు. ప్రతి గుడి పక్కన మీకు నూట యాభై స్థ నూట యాభై గజాల్లో ఇళ్ల స్థలాలను ఇళ్ల స్థలాలు ఇస్తాను, మీకు ఇల్లు కట్టుకుంటానికి లోన్లు ఇస్తాను, మీకు ఇల్లు కట్టిచ్చిస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఆనా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి. ఆ రోజున ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తిరుగుతూ ఆయన చెప్పినటువంటి సందర్భం మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ నాలుగు వాగ్దానాలలో ఒక్క వాగ్దానం అన్నా మీరు తీర్చారా అని మీ ద్వారా నేను అడుగుతున్నాను. దీనికి తోడు ఇవాళ ఇక బ్రాహ్మణ కార్పొరేషన్లో కనుక మాట్లాడుకుంటే నీకు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ్ క్రెడిట్ సొసైటీ ఒకటి పెట్టి దాని ద్వారా పేద బ్రాహ్మణులకి లోన్లు ఇచ్చే అవకాశాన్ని కూడా కలగజేసినటువంటి ఘనత నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది. తర్వాత దేవాలయాలపై ఇరవై ఐదు దాడులు, రెండు వేల రెండు వందల ఎనభై ఐదు దాడులు జరిగితే ఒక్క దోషినైనా పట్టుకొని మీరు శిక్షించారా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో రెండు వందల ఎనభై ఐదు దాడులు మూడున్నరేళ్లలో జరిగాయి. ఒక్క దోషినైనా శిక్షించారా? అంతర్వేదిలో రథం కాలిపోవడం దగ్గర నుంచి, అక్కడ రామాలయం దగ్గర నుంచి, ఇక్కడ చూసుకుంటే ప్రతి చోట దేవాలయాల మీద దాడులు జరిగినాయి. ఇది ఒక పద్ధతి ప్రకారం హిందూ మతం యొక్క గొప్పతనాన్ని తగ్గిస్తూ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నంగా కనపడుతుంది. దానిలో భాగంగానే మీరు చూసుకునేటట్టయితే నీకు ముక్కోటి ఏకాదశి ఒక్కరోజేనండి. అంటే దీని అర్థం ఏంటంటే, ఎందుకు ఈ విధంగా చేస్తారంటే ఒక సంవత్సరం దేవతలకి ఒక రోజు కింద లెక్క. ఆ సంవత్సరంలో మార్నింగ్ టైం చేసే పూజలకి వాటికి బాగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో వచ్చి ముక్కోటి ఏకాదశి నాడు ఆ రోజున దేవతలందరూ వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడ పూజలు చేస్తారు. వాళ్ళతో పాటు ఆ ద్వారంగా గుండా మనం కూడా లోపలికి వెళ్తే అక్కడ వాళ్ళతో పాటు మనకు కూడా వైకుంఠ ప్రాప్తి వస్తుంది అన్న ఉద్దేశంతో దానికి ఒక ప్రాముఖ్యత ఉంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి టీటీడీ దేవాలయంలో, మిగతా హిందూ మన వైష్ణవ దేవాలయంలో ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వారం తెరుస్తారు. వైకుంఠ ద్వారంలో వెళ్తే మనకు వైకుంఠ ప్రాప్తి వస్తుందన్న ఫీలింగ్, అది దాని యొక్క ప్రాముఖ్యత. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది, తొమ్మిది రోజులు తెరిచిందండి అక్కడ వైకుంఠ ద్వారాన్ని. ఇది టీటీడీని ఒక వ్యాపార సంస్థగా మార్చి ఆ వనరుల ఆదాయం కోసం వాటిని ఉపయోగించుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది తప్పితే దీనికి వేరే విధంగా ఈ ప్రభుత్వం ఏం చేయటం లేదు. ఈ విధంగా చెప్పుకుపోతుంటే ఇక బ్రాహ్మణ సమస్యల గురించి మాట్లాడాలంటే ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది బ్రాహ్మణ కుటుంబాలకి వివిధ పథకాల ద్వారా నీకు సహాయం చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విదేశీ విద్య, మూడేళ్లు లేదు. ఇప్పుడేదో దానికి కొత్త స్కీమ్ పెట్టి రెండు వందల యూనివర్సిటీల్లో వచ్చే వాళ్ళకే ఇస్తామంటారు. ఈ రాష్ట్రం నుంచి రెండు వందల యూనివర్సిటీకి ఎంతమంది వెళ్తారు, దాంట్లో బ్రాహ్మణ సోదరులు ఎంతమంది ఉంటారో ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా ఇతర గరుడ అనే స్కీమ్కి నీకు పదివేల రూపాయలు చనిపోయిన వారికి ఇస్తారు, దానికి లేదు. వితంతు వితంతులకి, విడాకులు ఇచ్చిన వాళ్ళకి, అనాథలకి ఆ రోజునటువంటి కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చే, కార్పొరేషన్ ద్వారా పెన్షన్లు ఇచ్చినటువంటి పథకం ఉంది, దాన్ని కూడా నీకు ఎత్తేసిన పథకం. తర్వాత ఈ విధంగా చూస్తే రకరకాలటువంటి స్కీములన్నింటినీ కూడా దగ్గర దగ్గర పదమూడు స్కీమ్స్ ఆ రోజున ఆ ప్రభుత్వం చేస్తే వేద విద్య వేదం చదువుకునే విద్యార్థులకు నీకు నీకు స్కాలర్షిప్లు ఇచ్చినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. వేద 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 విద్య చదువుకునే వాళ్ళందరూ కూడా చేసినటువంటి ఘనత ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అదేవిధంగా పురోహితులకి, వేద పండితుల పిల్లలకి డెబ్బై ఐదు వేల రూపాయలు కళ్యాణ మస్తు పథకం ద్వారా ఇచ్చినటువంటి ఘనత ఉంది. ఈ విధంగా చూస్తే పన్నెండు పదమూడు స్కీమ్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క స్కీమ్ ఇవాళ లేదు. నీకు అన్నీ కూడా నీకు టీటీడీ, నీకు బ్రాహ్మణ కార్పొరేషన్ నిధులన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళు ఎక్కడికయ్యా అంటే జమ చేసేది ఇవన్నీ కూడా నీకు మన అమ్మఒడికి చేస్తారండి. అదేవిధంగా నీకు ఇతర స్కీమ్స్ అన్నింటినీ కూడా ఈ బ్రాహ్మణ కార్పొరేషన్కి డబ్బులు ఇచ్చి నిధులన్నింటినీ కూడా ఎటు పడితే అటు మార్చేసినటువంటి ఘనతే తప్పితే మీరు సవ్యంగా మూడున్నర సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటి, బ్రాహ్మణులకి చేసింది ఏంటి, ఒక్కడికైనా ఒక్క రుణం ఇచ్చారా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఒక్క రుణం కానీ ఒక్క లోను కానీ ఎవరికైనా ఇచ్చారా? ఏమీ చేయకుండా బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి నీకు అన్ని అన్నీ కూడా నవరత్నాలే. ఇవాళ ప్రతి కార్పొరేషన్ నవరత్నాల్లో భాగమైంది చెప్పింది తప్పితే వేరేది లేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకి పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి దాంట్లో కాపులకి ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే దాని నిజంగా ఆ రిజర్వేషన్లే కనుక అమలు పరుచుంటే ఈ రాష్ట్రంలో అమలు పరుచుంటే ఈ రాష్ట్రంలో అనేక మంది బ్రాహ్మణులకి, ఇతర అగ్రవర్ణాల వాళ్ళకి నీకు పంచాయతీ రాజులో కానీ నీకు గ్రామ సచివాలయాల్లో కానీ దగ్గర దగ్గర యాభై ఆరు వేల మందికి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండేది. కానీ ప్రభుత్వం దానిలో కూడా మోసం చేసింది. బ్రాహ్మణ ఆస్తులకి రక్షణ లేదు, బ్రాహ్మణుల ప్రాణానికి రక్షణ రక్షణ లేదు. పెద్ద ఎత్తున బ్రాహ్మణ ఆస్తులన్నీ ఆక్రమణ జరుగుతున్నాయి. అదేవిధంగా నీకు తిరుపతిలో చూసుకుంటే తిరుపతిలో కొన్ని నాలుగైదు నాకే ఫోన్లు వచ్చినాయండి. నాలుగైదు బ్రాహ్మణ ఆస్తుల్ని ఆక్యుపై చేసినటువంటి సందర్భం ఉంది. వాటన్నిటిని కూడా నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. దీని మీద మీరెవరైనా బ్రాహ్మణ పెద్దలు, వైసీపీ బ్రాహ్మణ పెద్దలు ఎవరైనా వస్తే చర్చకు సిద్ధం. దీని ద్వారా మీరు ఏ మాత్రం మీరు ఈ ప్రభుత్వం ఏమీ చేయటం లేదని, ఈ ప్రభుత్వం అన్ని వర్గ అన్ని రంగాలలో బ్రాహ్మణులకు చేసే సహాయం చేసే దాంట్లో వైఫల్యమైంది. తిరిగి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ని మేము స్ట్రెంగ్తన్ చేస్తాం.
హిందూ దేవాలయాల మీద సరైన రక్షణ కల్పిస్తాం. ఇప్పుడు జరిగినటువంటి అక్రమాలన్నిటి మీద కూడా నీకు ఎంక్వైరీ చేసి అందరినీ శిక్షిస్తామని బ్రాహ్మణులకు న్యాయం చేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున కార్పొరేషన్ పెట్టి వంద కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చి నీకు ఖర్చు పెట్టించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నానండి.
అంటే ఈ ప్రభుత్వంలో బ్రాహ్మణుల అభివృద్ధికి సంక్షేమానికి దూరంగా ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కటి కూడా నీకు ఈ నవరత్నాల ద్వారా తప్పితే వేరే వాళ్ళకి వచ్చే అవకాశం లేదు. ఆ రోజున బ్రాహ్మణులకి నీకు రకరకాల స్కీమ్స్ ద్వారా మేము పదమూడు స్కీమ్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు. నీకు అర్చక మిత్ర ద్వారా ఒక అర్చక మిత్ర అనే స్కీమ్ ద్వారా బ్రాహ్మణ సహకార సంఘాలు ఏర్పాటు చేసి దాని ద్వారా నీకు ఫెడరేషన్ బ్రాహ్మణ్ క్రెడిట్ ఫెడరేషన్ ద్వారా వాళ్ళందరికీ లోన్లు ఇచ్చే సందర్భం ఉంది. అదేవిధంగా ఇతర ఇతర మొత్తం పదమూడు పథకాలు మీకు ఇప్పుడు కావాలంటే మొత్తం నేను చదువుతాను, టైం లేదు కాబట్టి మీకు నేను చెప్పట్లేదు. పదమూడు పథకాల ద్వారా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ సమాజానికి శ్రేయస్సు కోసం పనిచేశారు. విదేశీ విద్య వెళ్ళాలంటే ప్రతి సంవత్సరం పది లక్షల రూపాయలు దగ్గర దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల మంది విద్యార్థులను పంపినటువంటి ఘనత నీకు ఆ రోజునటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసింది మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఓకే, అయిపోయింది.